మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కొండ్రు మురళీమోహన్ సంతకవిటి మండలం మండవకురిటిలో విజయనగరం పార్లమెంటరీ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడుతో కలిసి ఎన్నికల ప్రసారంలో పాల్గొన్నారు. వైసీపీ పార్టీకి చెందిన మాజీ సర్పంచ్ సమతం సాంబశివరావు, వైసీపీ ఎంపీటీసీ బత్తుల కుమారితో పాటు 400 కుటుంబాలు తెదేపాలో చేరారు. జగన్ రెడ్డిని ఓడించి టీడీపీ అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం జరుగుతుందన్నారు. జగన్ మాటలతో నా అక్క చెల్లెమ్మలంటూ కళ్ళబొల్లి కబుర్లు చెప్పే జగన్మోహన్ రెడ్డిని నమ్మే స్థితిలో రాష్ట్రంలో మహిళలు లేరన్నారు. మహిళా సంక్షేమానికి చంద్రబాబు నాయుడు అమలు మాజీ.